అక్కదేవతల గురించి మీలో ఎంతమందికి తెలుసు? అలాగే ఈ అక్కదేవతల పూజని నేను ఎందుకు చేసుకుంటున్నాను? వన్స్ ఈ పూజ కనుక మనం చేసుకోవాలంటే మనం ఎలాంటి నియమాలు అనేది పాటించాలి? అలాగే ఈ పూజని మనం వీక్లీలో ఏ ఏ రోజుల్లో చేసుకోవచ్చు అనే దాని గురించి అయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేస్తానండి. హలో అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. So friends, ఈ రోజు ఈ వీడియోలో నేను మీకు Friday vlog అయితే షేర్ చేస్తున్నాను. ఈ అక్కదేవతల పూజని మనం ఫ్రైడే ఆర్ మండే ఈ 2 డేస్లో, వీక్లీ 2 డేస్లో అయితే చేసుకుంటామండి. అసలు ఈ పూజని నేను ఎందుకు చేసుకుంటున్నాను అనే దాని గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఆ పూజని, అసలు ఈ పూజని ఎందుకు చేసుకోవాలి, నేను ఎందుకు చేసుకుంటున్నాను అనే దాని గురించి అయితే మీకు కంప్లీట్గా అయితే అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ పూజ చేసుకోవడానికి మనకు మెయిన్గా వచ్చేసి అంటే గాలి ఇట్లా అంటారు కదండి. అంటే మీరు నమ్ముతారో లేదో తెలియదు కానీ నేను కూడా ఇంతకుముందు ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ అయితే అస్సలు నమ్మేదాన్ని కాదు. మా బాబుకి ఇప్పుడు 4 ఇయర్ కంప్లీట్ అయ్యి 5th year అయితే వచ్చిందండి. అలాగే మా బాబుకు 1 ఇయర్ క్రాస్ అయిపోయిన తర్వాత, అంటే ఫస్ట్ బర్త్డే తర్వాత కొంచెం గాలి ఇట్లా అయితే ఉండి చాలా ఇబ్బంది పెట్టాడండి. అంటే మనకి హాస్పిటల్ ఎన్ని హాస్పిటల్ తిప్పినా సరే రెయిన్బో హాస్పిటల్ అయితే మా బాబు 3-4 మంత్స్ అయితే అట్లా ఉన్నాడండి. అంటే ఒక 10 డేస్ హాస్పిటల్లో ఉంటాడు, ఒక 2 డేస్ ఇంట్లో ఉంటాడు, మళ్ళీ ఒక 10 డేస్ హాస్పిటల్లో, ఇలా కంటిన్యూస్గా అయితే మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాడండి. మేము ఏరో వాళ్ళ ద్వారా ఇట్లా తెలుసుకున్నాము ఈ పూజ గురించి అయితే. వన్స్ మనం ఈ పూజ కనుక చేపించినట్లయితే ఇంకా మనకి ఎటువంటి అట్లా ఏమన్నా గాలి ఇట్లా ఏమన్నా ఉన్నా సరే పోతుంది అని చెప్పేసి అయితే ఇంకా చెప్పారండి. అందుకని చెప్పేసి మేము ఇంకా ఈ టార్చర్ అయితే తట్టుకోలేక, అంటే హాస్పిటల్ చుట్టూ అయితే ఒకటే కొన్ని మంత్స్ అయితే హాస్పిటల్లోనే ఉండిపోయాము. అలా అని చెప్పేసి ఈ పూజ అయితే మా బాబుకు 1 ఇయర్ తర్వాత ఫస్ట్ బర్త్డే అయిపోయిన తర్వాత ఇలా జరిగింది. ఇంకా అప్పుడైతే వన్స్ ఈ పూజ అయితే పెట్టించుకున్నామండి. ఈ పూజ పెట్టించుకోవడానికి మనకు మెయిన్ వచ్చేసి నియమాలు, మనకి నాన్ వెజ్ అయితే, అంటే నేను చెప్పాను కదా, మండే ఆ ఫ్రైడే అయితే మనం నాన్ వెజ్ తినకూడదు. అలాగే ఇలా మన హస్బెండ్స్ కనుక మందు కనుక తాగే వాళ్ళంటే కొంతమంది డ్రింక్ చేస్తూ ఉంటారు, అటువంటి వాళ్ళైతే డ్రింక్ కూడా చేయకూడదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన అయ్యప్ప స్వామి మాల వేసుకుంటే అంత నిష్టగా అయితే ఉంటాము. అలాగే ఆ 2 డేస్ కూడా మనం అంత నిష్టగానే బ్రహ్మచర్యం అనేది పాటించాలండి. ఈ పూజ చేసుకోవడానికి అంటే వన్స్ ఈ పూజ చేసుకోవాలని ఫిక్స్ అయితే మనం ఈ నియమాలు అనేది లైఫ్ లాంగ్ అనేది పాటించాలి. ఇంకోటి, మనం అంటూ ముట్టు అనేది తగలకూడదండి. అంటే ఎవరైనా సరే మన ఇంటికి అంటూ ఉన్న వాళ్ళు మన ఇంటికి రాకూడదు. మనం ఎవరింటికైనా సరే అంటూ ఉన్న వాళ్ళ ఇంటికైతే అలా వెళ్ళకూడదండి. అలా వెళ్ళినట్లయితే మనకు ఆ పవర్ అనేది పోతుంది, ఆ తాయెత్తు యొక్క పవర్ అనేది పోతుంది. ఇంకా ఈ వన్స్ మనం పూజ కనుక చేయించుకున్నట్లయితే ఆ ప్రాబ్లమ్స్, మనకి ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం అయితే 100% సాల్వ్ అవుతుందండి. నేను ఎక్స్పీరియన్స్ అయితే చేశాను పర్సనల్గా. ఇంకా అలా మనం ఈ రూల్స్ అన్ని పాటించగలము అని అనుకున్నట్లయితే మాత్రమే మనసు ఆ పూజ అయితే చేయించుకోవాలి. ఇంకా లైఫ్ లాంగ్ మనం ఈ రూల్స్ అయితే పాటించుకోవాలండి. అలా 1 ఇయర్ తర్వాత మా బాబుకు అలా ఇష్యూ అవ్వడం వల్ల మేము ఈ పూజ పెట్టించుకొని ఇంకా నేనైతే ఇంకా ఈ నియమాలన్నీ ఈ దీని గురించి ఇంక ఇట్లా అయితే కంటిన్యూస్గా ఇంకా రెగ్యులర్గా అయితే ఇలా ఫాలో అవుతున్నానండి. ఈ వాళ్ళు చెప్పినటువంటి ఈ టిప్స్ అనేది నేనైతే ఫాలో అవుతూ ఉన్నాను. ఇంకా ఇది వచ్చేసి థర్స్డే రోజు నైట్ వ్లాగ్ అండి. థర్స్డే రోజు నైట్ అంటే మనకి ఇదంతా కిచెన్ అంతా క్లీన్ చేసుకోవాలి. అంటే ట్యూస్డే కానీ వెన్స్డే కానీ మన నాన్ వెజ్ అట్లా ఎగ్ అయినా సరే ఏమైనా తెచ్చుకుంటూ ఉంటాం కదా అని చెప్పేసి నేను మామూలుగా ఫ్రైడే ముందు రోజు నైటు అంటే థర్స్డే రోజు, మండే ముందు రోజు నైట్, సండే రోజు ఇట్లా కిచెన్ మొత్తం అయితే క్లీన్ చేసుకుంటానండి. ఎందుకంటే మనం నాన్ వెజ్ తింటాం కదా, అప్పుడు నాన్ వెజ్ వండేటప్పుడే అట్లా అటు ఇటు అవుతూ ఉంటుంది కదా. కాబట్టి మనం ముందు రోజు నైటే నేను 12 o'clock కల్లా మొత్తం కిచెన్ అంతా అయితే నీట్గా క్లీన్ అయితే చేసేసుకొని మొత్తం డస్ట్బిన్ కూడా పక్కన పెట్టేసి అలా పడుకుంటామండి. ఇంకా అలా పడుకొని ఎర్లీ మార్నింగ్ ఇంకా ఫ్రైడే రోజు మండే రోజు అయితే ఇట్లా పూజ అయితే చేసుకుంటూ ఉంటాను. దానికోసమే ఈరోజు థర్స్డే రోజు నైట్ అంటే డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలు అలా పడుకున్న తర్వాత ఇంకా నేనైతే కిచెన్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. మొత్తం వచ్చేసి గిన్నెలు అవన్నీ అయితే ఇంకా బాల్కనీలో వేసేస్తే ఇంకా మా హెల్పర్ వచ్చేసి క్లీన్ చేసుకునిద్ది. తర్వాత వచ్చేసి హెల్పర్ అయితే ఆ 2 డేస్ కూడా నాకు ఈవినింగ్ టైంలో కూడా వచ్చిద్దండి. అంటే ఆ 2 డేస్ మాత్రమే. ఇంకా రిమైనింగ్ డేస్లో అయితే మార్నింగ్ వన్ టైమే వచ్చేస్తే సరిపోతుంది. నేను ఫస్టే చెప్పేశాను ఈ 2 డేస్ అయితే నాకు ఈవినింగ్ కూడా వచ్చేసేయాలి అని చెప్పేసి. ఇంక అందుకని చెప్పేసి నేను గిన్నెలు అయితే పక్కన పెట్టేసుకొని గ్యాస్ స్టవ్ కౌంటర్ టాప్ మొత్తం ఇట్లా ఇంకా ఇల్లంతా కూడా ఇట్లా క్లీన్ చేసేసుకొని ఒక నేను 10, 10:30కి అయితే స్టార్ట్ చేస్తాను. 1 అవర్ అయితే అట్లీస్ట్ నాకు టైం అయితే పడుతుంది. 11:30 కల్లా అయితే నేను ఇంకా కడిగేసుకొని మొత్తం డస్ట్బిన్ నాన్ వెజ్ ఏమైనా ఉన్నా సరే అందులో మిగిలిపోయినా సరే మిగిలిపోయినవి అయితే వాచ్మెన్ వాళ్ళకి వీళ్ళకి ఎవరికైనా ఇచ్చేస్తూ ఉంటాము. అంటే ఆ హెల్పర్కి కానీ వాచ్మెన్ వాళ్ళకి కానీ ఇట్లా ఇచ్చేస్తూ ఉంటామండి. ఇంట్లో అయితే ఏం పెట్టేసుకోము. ఇంకా అట్లా నీట్గా క్లీన్ చేసేసుకొని మొత్తం ఏది ఎక్కడ ఏ నాన్ వెజ్ అట్లా మనకి స్మెల్ ఇట్లా ఏం రాకుండా మొత్తం క్లీన్ చేసేసుకొని నేను డస్ట్బిన్ కూడా బయట పెట్టేస్తానండి. ఇంకా అలా అని చెప్పేసి నేను ఈరోజు థర్స్డే రోజు నైట్ అయితే మీకు వీడియో అయితే క్లీన్ చేసేది అయితే చూపిస్తున్నాను. ఇంకా ఫ్రైడే రోజు అయితే వ్లాగ్ అయితే పూజ అయితే చేసుకుంటానండి. అందుకోసం అని చెప్పేసి నేను ఇక్కడ కిచెన్ అయితే మొత్తం క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇలా క్లీనింగ్ అయితే అయిపోయిన తర్వాత ఇలా క్లీనింగ్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఆ డస్ట్బిన్ ఏదైతే ఉందో అదైతే ఇంకా బయట పెట్టేసేసుకొని ఇంకా నీట్గా అయితే ఇంకా 11:30 ఆ టైంకి అయితే ఇంకా పడుకుండిపోతామండి. ఇంక ఇలా పడుకుండిపోయి ఇంక ఎర్లీ మార్నింగ్ మన ఫ్రైడే రోజు అయితే నీట్గా ఉంటుంది కదా. ఇంకా ఇంతకుముందు అయితే ఫ్రైడే రోజు మార్నింగే పూజ అయితే చేసుకునేదాన్ని అండి. అంటే పిల్లలిద్దరూ అమ్మాయిలు ఇద్దరు స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే ఇప్పుడు 3 మెంబర్స్ బాబు కూడా స్కూల్కి వెళ్ళాలి కదా. ఇంకా బాబు స్కూల్లో డ్రాప్ చేసేసి నేను ఇంటికి వచ్చేలోపు చాలా టైం అయితే 9:30 అట్లా అవుతుందండి. 10 దాటిన తర్వాత మనం పూజ చేసుకున్న వేస్టే కదా. అందుకని చెప్పేసి నేను 1 ఇయర్ నుంచి అయితే ఇంకా ఈవినింగ్ టైంలో పూజ చేసుకుంటున్నాను అండి. మార్నింగ్ టైంలో అస్సలు పూజ చేసేసుకోను. అంటే 10 తర్వాత చేసినా వేస్టే కదా. అందుకని చెప్పేసి నేనైతే ఇంకా ఈ 2 డే ఇంకా ఎప్పటి నుంచి 1 ఇయర్ మా బాబు ఎప్పటి నుంచి స్కూల్కి స్టార్ట్ అయ్యాడో అప్పటి నుంచి అయితే నేను ఓన్లీ నైట్ పూటే పూజ అయితే చేసుకున్నాను అండి. నేను రెగ్యులర్గా అయితే డైలీ ఇంట్లో నిత్య పూజ అయితే చేస్తూ ఉంటాను. ఈ 3 days Monday or Friday or Saturday మాకు మా కులదైవం మా అమ్మ వాళ్ళకైనా మా అత్తమ్మ వాళ్ళకైనా ఎవరికైనా సరే మా ఇంటి కులదైవం వచ్చేసి వెంకటేశ్వర స్వామి అండి. ఇంతకుముందు ఓన్లీ సాటర్డేనే తినేవాళ్ళం కాదు, కానీ ఇప్పుడు ఇంకా వీక్లీ ఈ 3 డేస్ అయితే మేము నాన్ వెజ్ అనేది అసలు ముట్టమండి. మండే, ఫ్రైడే, సాటర్డే ఈ 3 డేస్ అయితే ముట్టము. ఇంకా నేను ఇంక అప్పటి నుంచి అయితే మార్నింగ్ నాకు వీలు అవ్వట్లేదు ముగ్గురు స్కూల్కి పంపించి పూజ చేసుకోవడం కోసం. అందుకని చెప్పేసి నేను అప్పటి నుంచి ఇంక ఈవినింగ్ టైంలోనే పూజ అయితే చేసుకుంటాను. ఈవినింగ్ 5 or 6 o'clock కల్లా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఫస్ట్ మనం పూజ స్టార్ట్ చేసుకోవడానికి ముందైతే ఇంకా ఇంటి ముందు ముగ్గేసేసి మనం ఒక ముగ్గు పైన కుంకుమ పసుపు వేసేసి ఒక నిమ్మ బద్దని మనం పసుపు కుంకుమలో అద్దేసి అటు సైడ్ ఇటు సైడ్ ఇటువైపు గుమ్మానికి అయితే పెట్టేస్తే మనకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి రాకుండా అయితే ఉంటుందండి. ఇంకా అట్లా కిచెన్లోకి వచ్చేసి, సారీ పూజా మందిరంలోకి వచ్చేసి ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత అక్క దేవతల రాగమాల అని చెప్పేసి మీకు యూట్యూబ్లో కనుక సెర్చ్ చేసినట్లయితే వస్తుందండి. ఆ సాంగ్ అయితే పెట్టేసుకొని నేను పూజ అయితే స్టార్ట్ చేసేసుకుంటాను. ఇంకా అమ్మవారి దగ్గర ఎప్పుడు ఒక బౌల్లో వచ్చేసి కొంచెం పసుపు, అలాగే కొంచెం కుంకుమ, ఎప్పుడు ఒక నిమ్మకాయ కూడా పెట్టేసుకోవాలండి. మేము మా బాబుతో చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసాము. ఆ నిమ్మకాయని మనకి ఎప్పుడైనా బాగలేకపోయినా, కొంచెం హెల్త్ ఇష్యూ ఉన్నా, కొంచెం నీరసంగా అలా అనిపించినా అందులో వాటర్లో వేసుకొని పిండి వేసుకొని తాగినట్లయితే మనకి ఎమ్మటి ఇమీడియట్గా అయితే మనకి ఎనర్జీ అనేది వస్తుందండి. మనకి దాని నుంచి రిలీఫ్ అనేది కూడా దొరుకుతుంది. ఇంకా పూజ అయితే నార్మల్గా మనం రెగ్యులర్గా చేసుకున్నట్లే మామూలుగా దీపం, ధూపం, నైవేద్యం, అలాగే గంధం, పుష్పం, దీపం, ధూపం, నైవేద్యం ఇట్లా పంచోపచారాలతోనే పూజ అయితే చేసుకోవాలండి. నేను కూడా అలాగే పూజ అయితే చేసుకుంటున్నాను. కాకపోతే మనం నార్మల్ పూజ చేసేటప్పుడు ఇట్లా కూర్చొని చేస్తాం కదా, అంటే ఫోల్డ్ మామూలు సిట్ ప్రాపర్గా కూర్చొని చేస్తాం కదా, ఇది అట్లా కాకుండా మోకాళ్ళ మీద కూర్చొని ఈ పూజ అయితే మనం చేసుకోవాలండి. నేను ఈ పూజ చేయడం మా బాబుకి ఇప్పుడు 4 కంప్లీట్ అయ్యి ఫిఫ్త్ ఇయర్ అయితే వచ్చింది. మా బాబుకి 1 ఇయర్ తర్వాత ఒక 4 మంత్స్ అయితే మేము అట్లీస్ట్ చాలా బాధపడిపోయామండి. ఒక 10 డేస్ హాస్పిటల్లో ఉండి 10 డేస్ అయితే ఇంట్లో ఉండేవాడు. అట్లా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసేవాళ్ళము. డిశ్చార్జ్ అయిన తర్వాత ఒక 2 డేస్ కూడా ఇంట్లో మంచిగా ఉండేవాడు. తర్వాత థర్డ్ డే మళ్ళీ అమ్మటి సీరియస్ అని చెప్పి హాస్పిటల్ తీసుకెళ్లే వాళ్ళం. అలా చాలా ప్రాబ్లమ్స్ హాస్పిటల్ చుట్టూ తిరిగి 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 చాలా అలసిపోయామండి. అందుకని చెప్పేసి ఈ పూజ చేసుకున్న తర్వాత మాకైతే చాలా రిలీఫ్ దొరికింది. వన్స్ మనం ఇట్లా అంటూ ముట్టు ఏదైతే మనం తగలకూడదండి. అంటూ ఉన్న వాళ్ళని ఎవరిని మన ఇంటికి రాకూడదు. మనం ఎవరి ఇంటికైతే అంటూ అట్లా ఉన్నప్పుడైతే పీరియడ్స్ వచ్చినా సరే ఎవరు మన ఇంటికి రాకూడదు, మనం ఎవరింటికైతే వెళ్ళకూడదు. అలా ఉన్నట్లయితే మన తాయెత్తు యొక్క పవర్ అనేది పోతుంది. అలా తాయెత్తును అనేది కొన్ని మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కో 4 మంత్స్కో దాని పవర్ మనకు పోయింది అనిపించినప్పుడు ఆ తాయెత్తును అనేది ఎప్పుడు చేంజ్ చేసుకుంటూ ఉండాలి. మీరు నమ్ముతారో నమ్మరో, కొంతమందికి నమ్ముతుండొచ్చు, కొంతమంది నమ్మకపోవచ్చు అండి. ఇలాంటివి కూడా దేవుడు ఉన్నాడని ఎంత నమ్ముతామో మనం అలాగే ఇట్లాంటివి కూడా నమ్మాలి. నేనైతే ఇంతకుముందు అస్సలు నమ్మేదాన్ని కాదండి, ఇప్పుడైతే నమ్మాల్సి వస్తుంది. ఇంకా ఎందుకంటే మా బాబు విషయంలో నేను డైరెక్ట్గా చూస్తున్నాను కదా, ఇప్పుడైతే నేను చాలా క్లియర్గా ఉన్నాను దాని విషయంలో అయితే. ఇంకా ఇప్పుడు మా బాబుకి అయితే ఎటువంటి ప్రాబ్లం లేదండి, చాలా హ్యాపీగా అయితే ఉన్నాడు. అందుకని చెప్పేసి అప్పటి నుంచి నేను చాలా నిష్టగా ఈ టిప్స్ అన్నీ అనేది ఫాలో అవుతూ ఉన్నాను. అంటే నాన్ వెజ్ తినకుండా ఇలా బ్రహ్మచర్యం పాటిస్తూ ఇట్లా చాలా నీట్గా అయితే నేను నాన్ వెజ్ ఇట్లా ఏమైనా ఇంట్లో వండకుండా నీట్గా క్లీన్ చేసేసుకొని ఇట్లా ఈ 2 డేస్ ఆ 3 డేస్ అయితే ఇంకా వెంకటేశ్వర స్వామికి కూడా సాటర్డే కూడా ఈ 3 డేస్ అయితే నేను ఎటువంటి పరిస్థితుల్లో ఒక పీరియడ్స్ టైంలో తప్ప రిమైనింగ్ డేస్లో మొత్తంలో నేను ఇట్లా ఇలా పూజ అయితే రెగ్యులర్గా అయితే చేసుకుంటూ ఉన్నానండి. లైఫ్ లాంగ్ మనం ఈ టిప్స్ అనేది ఫాలో అవ్వాలి అని అనుకుంటేనే మనకు పూజారి గారు చెప్తారు. మనం ఈ టిప్స్ అనేది లైఫ్ లాంగ్ ఫాలో అవ్వాలి అనుకుంటే మాత్రమే మనం ఈ పూజ అయితే వన్స్ అయితే పెట్టించుకోవాలి. ఈ పూజ ఎలా చేసుకోవాలి ఏందనే దాని గురించి మీకు డౌట్ కనుక ఉన్నట్లయితే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. కంప్లీట్గా ఇంకో వీడియో అయితే చేస్తానండి. ఈ వీడియో అయితే మరీ లెంత్ అయిపోతుంది. ఆ పూజ ఎలా చేసుకోవాలి అనే దాని గురించి మాత్రమే చెప్తాను. ఈ పూజ నేను ఎందుకు చేసుకుంటున్నాను, అలాగే ఈ పూజ చేయడం వల్ల మనకి యూజెస్ ఏంటి, ఇంకోటి, ఈ పూజ మన వీక్లో ఏ ఏ రోజు చేయాలి, ఈ డౌట్స్ అన్నీ మీకు క్లియర్ అయినాయే అనుకుంటున్నానండి. మీలో ఎంతమందికి అక్క దేవతల పూజ తెలుసు? నాకు తెలిసి తెలంగాణలో ఆల్మోస్ట్ చాలా మందికి తెలిసే ఉంటుందండి. మీలో ఎంతమందికి పూజ తెలుసు అనేది తప్పకుండా నాకు కామెంట్ రూపంలో అయితే చెప్పండి. ఇంక ఇలా పూజ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మన ధూపం అయితే ఇల్లంతా వేయాలండి. కాకపోతే నాకు సైనస్ ప్రాబ్లం ఉంది, ఎక్కువ నాన్ స్టాప్గా తుమ్ములు అయితే వస్తాయండి. మన దేవుడికి తెలుసు కదా, మనం ఎంతవరకు చేయగలమో అంతవరకే చేయాలి. మనం హెల్త్ని కూడా చూసుకోవాలి కదా. నాకు డాక్టర్ అయితే ఇలా ధూపం ఎక్కువ వేయొద్దని చెప్పారు. అందుకని చెప్పేసి ధూప్ స్టిక్స్ కూడా చాలా తక్కువ అయితే వేస్తానండి, ఇంకా ఎక్కువైతే వేయలేను. అందుకని చెప్పేసి నేను ఇంట్లో మొత్తం తిప్పి అయితే ధూపం అయితే వేయనండి. ఇలా వన్స్ ఆరతి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇల్లు మొత్తం తిప్పేసి ధూపం కూడా వేసేసుకోవాలి. ఇలా ఎవరైనా ఈ ప్రాబ్లమ్స్తో కానీ ఫేస్ చేసుకున్నట్లయితే వన్స్ అక్క దేవతలను పూజించడం అయితే స్టార్ట్ చేయండి. మీకు అన్ని విషయాల్లో చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా ఫ్రీగా ఉంటుంది. ఓకే అండి, హోప్ this video, ఈ వీడియో మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ఇంకా ఒక్కసారి కనుక మీకు ఈ అక్క దేవతల గురించి ఎంతమందికి తెలుసో తప్పకుండా కామెంట్ చేయండి. ఒక్కసారి దేవుణ్ణి నమ్మి చూడండి. మన నమ్మకంతో ఏ పనైనా చేస్తే అది 100% సక్సెస్ఫుల్గా అయితే అవుతుందండి. మీకు ఏమైనా ఇంకా దీని గురించి ఇన్ఫర్మేషన్, అమ్మవారి గురించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మీకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇంకొక వీడియో అనేది మంచి క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే అండి, హోప్ this video మీకు నచ్చితే వీడియో లైక్ చేసి అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.